నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రజారోగ్య భద్రతకు కేంద్రం పెద్దపీట, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి. ప్రజారోగ్య భద్రతకు కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. అందులో భాగంగానే తక్కువ ధరకే నాణ్యమైన మందులు అందించే జన ఔషధి కేంద్రాలను తెరిచిందని తెలిపారు. బీజేపీ జాతీయ అధ్యక్షులు, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా నిర్దేశానుసారం రాజమండ్రి రూరల్ మండలం హుకుంపేట ప్రాథమిక వ్యవసాయ పరపతి కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జన ఔషధి కేంద్రం వద్ద జన ఔషధి దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎంపీ పురంధరేశ్వరి మాట్లాడుతూ ప్రస్తుతం పదిహేను వేల జన ఔషధి కేంద్రాలు దేశవ్యాప్తంగా ఉండగా రానున్న రెండేళ్లలో మరో పాతిక వేల కేంద్రాలు ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. అతి తక్కువ ధరకు మందులందించే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధికారం చేపట్టిన తర్వాత ఈ పథకం ప్రారంభించారని, ప్రతి ఏటా మార్చి ఏడున జన ఔషధి దినోత్సవం నిర్వహించుకుంటున్నామని ఎంపీ పురంధరేశ్వరి వివరించారు. వ్యవసాయానికి అయ్యే అధిక వ్యయంతో రైతులు వైద్యానికి అయ్యే ఖర్చులు భరించలేక ప్రజలు అప్పుల పాలై పేదరికంలో కూరుకుపోయారని ఒక అంతర్జాతీయ సంస్థ నిర్ధారించిందని అన్నారు. దీన్ని గమనించిన మోదీ ప్రభుత్వము ప్రజారోగ్య భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. తూర్పుగోదావరిలో పదిహేను జన ఔషధి కేంద్రాలు ఉండగా రాజమండ్రిలో ఏడు కేంద్రాలు ఉన్నాయని ఎంపీ పురంధరేశ్వరి తెలిపారు. ఈ కేంద్రాల్లో అన్ని రకాల రోగాలకు యాభై నుంచి ఎనభై శాతం తక్కువ ధరకు మందులు లభ్యమవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో D M and H O doctor Venkateswara Rao, జిల్లా డ్రగ్ కంట్రోల్ ఏడీ నాగమణి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు FICCI Nagendra, Narsipalli Harika, Telugu Desam నాయకులు మత్సేటి శివసత్యప్రసాద్, Marni Vasudev, కూటమి నాయకులు, మెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంపీ గారికి డి నాగమణి ఏడీ డ్రగ్స్ వారు బొకే అందించవలసిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా నాగమణి గారికి, మా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారికి, మరియు చాలా మంది పెద్దలు చాలా మంది ఇక్కడ ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి విశిష్ట అతిథులు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సోదరి సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఇవాళ ప్రజా సంక్షేమానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. మనందరికీ తెలుసు, మన దేశంలో ఉన్నటువంటి వైవిధ్యం, పేదరికంలో ఉన్నటువంటి వారు, మధ్యతరగతి వారు చాలా పెద్ద సంఖ్యలో మన దేశంలో ఉంటారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అనేక సందర్భాల్లో అంతర్జాతీయ సంస్థలు ఏ దేశమైనా సరే ఎక్కువ సంఖ్యలో జనాభా పేదరికంలోకి ప్రతి సంవత్సరం నెట్టివేయబడుతున్నారు అనేటువంటి విషయం మీద వారు సర్వే నిర్వహించడం జరిగింది. దీనికి అంటే పేదరికంలో నెట్టివేయబడటానికి రెండు కారణాలు ఉన్నాయని చెప్పి గుర్తించడం కూడా జరిగింది. ఒకటి, వ్యవసాయానికి అయ్యేటువంటి వ్యయం. బయట నుండి అప్పు రూపంలో తెచ్చుకున్నటువంటి సందర్భంలో రైతు కట్టలేక పేదరికంలోకి నెట్టివేయబడుతున్నారు అని చెప్పి ఆ అంతర్జాతీయ సంస్థ నిర్ధారించడం జరిగింది. రెండవ కారణం ఏమిటంటే, దేశంలో ఉన్నటువంటి చాలా మంది ఎక్కువ సంఖ్య జనాభా వైద్యానికి అయ్యేటువంటి వ్యయం అది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం కాబట్టి దానికి కావలసినటువంటి వ్యయాన్ని బయట నుండి అప్పుగా తీసుకుని వచ్చి తిప్పి కట్టలేక వారు కూడా పేదరికంలో కూరుకుపోతున్నారు అని చెప్పి ఆ సంస్థ నిర్ధారించడం జరిగింది. ప్రభుత్వాలు ఈ విషయం మీద దృష్టి కేంద్రీకరించలేదు అని చెప్పి చెప్పడం సత్యదూరం అవుతుంది. జాతీయ ఆరోగ్య శాఖ మంత్రులైనటువంటి నడ్డా గారు వీరిరువురు కూడా సమాలోచన చేసి జన్ ఔషధి కేంద్రాలని వారు ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా తెరవడం జరిగింది. ఇవాళ దేశంలో పదిహేను వేల జన్ ఔషధి కేంద్రాలు ఉన్నాయి. ఒక్క మన రాజమండ్రిలోనే పదిహేను, రాజమండ్రి జిల్లాలో పదిహేను ఉన్నాయని చెప్పి ఆ వారు వారు చెప్పడం జరిగింది, ఏడీ గారు చెప్పడం జరిగింది. ఇందాక వెంకటేశ్వరరావు గారితో మాట్లాడి DM & హెచ్ఓ గారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మనకి ఈ రాజమండ్రిలోనే ఏడు ఉన్నాయని చెప్పి వారు తెలియజేశారు. కనుక ఈ జన్ ఔషధి కేంద్రాల్లో ఉన్నటువంటి వీటి యొక్క ప్రాధాన్యత ఏమిటి, వీటిని ఏ విధంగా మనం ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళాలి. ఇదే రోజున రెండు వేల పదిహేనులో అనుకుంటాను జన్ ఔషధి కేంద్రాల్ని తెరవడం జరిగింది. కనుక ప్రతి మార్చి ఏడవ తారీఖుని జన్ ఔషధి కేంద్ర దినంగా నిర్వహించుకోవాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయటం జరిగింది. ఇవాళ ఈ జన్ ఔషధి కేంద్రాల్లో అన్ని రకాల జబ్బులకి మనకి మందులు దొరుకుతాయి. రెండు వేల ముప్పై నాలుగు రకాల మందులు మనకి జన్ ఔషధి కేంద్రాల్లో దొరుకుతాయి. అదేవిధంగా ఆపరేషన్స్ కి సంబంధించినటువంటి మూడు వందల పరికరాలు ఈ జన్ ఔషధి కేంద్రాల్లో దొరుకుతాయి. అయితే దీనివల్ల లాభం ఏంటని మీరు అడగొచ్చు. ఇందాక చెప్పినట్లుగా ఒక యాంటీబయాటిక్ నేను బయట మార్కెట్లో కొనాలంటే నాకు వంద రూపాయలు అయితే జన్ ఔషధి కేంద్రాల్లో అదే యాంటీబయాటిక్ టాబ్లెట్ నాకు ఇక్కడ యాభై రూపాయలకి లేదా ఎనభై రూపాయలకి దొరికిపోతుంది. అంటే తక్కువ ధరకి అదే నాణ్యతతో కూడినటువంటి మందు మనకి జన్ ఔషధి కేంద్రాల్లో దొరుకుతుంది. చాలా మందికి అనుమానం, ఇవాళ యాంటీబయాటిక్ నేను ఎజిత్రోమైసిన్ అని కొనుక్కుంటేనే దాని యొక్క ప్రభావం మన ఆరోగ్యం మీద ఉంటుందని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ అదే ఎజిత్రోమైసిన్ ఏదైతే జెనరిక్ మెడిసిన్ గా మనకి భారతదేశంలో దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, జన్ ఔషధి కేంద్రంలో ఎజిత్రోమైసిన్ అని ఉండకపోవచ్చు, కానీ ప్రభావం మాత్రం అదే. ఎందుకంటే అదే ఎజిత్రోమైసిన్ బ్రాండ్ పేరు పడకుండా అది వెళుతుంది కాబట్టి ధర అంతగా ఉండదు. ఇక్కడ యాభై శాతం నుండి ఎనభై శాతం తక్కువ ధరకే మనకి ఇక్కడ మంచి నాణ్యమైనటువంటి మందులు లభ్యమయ్యేటువంటి పరిస్థితి ఇవాళ జనౌషధి కేంద్రాల్లో ఉన్నాయి. ప్రధానమంత్రి గారు మరియు నడ్డా గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే, ఇవాళ రోజున పదిహేను వేలు జనౌషధి కేంద్రాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. కానీ రాబోయే రెండు సంవత్సరాల కాలంలో ఇంకొక పాతిక వేల జనౌషధి కేంద్రాలు పెంచాలి అని చెప్పి నిర్ణయం చేశారు. కనుకనే ఈ సంవత్సర కాలంలో, ఈ రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సర కాలంలో ఒక ఐదు వేలు జనౌషధి కేంద్రాలు తెరవాలని, రాబోయే ఇంకొక సంవత్సరం అంటే ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు లోపు, ఇరవై ఆరు చివరి లోపు మనం ఇంకొక పదిహేను వేలు జనౌషధి కేంద్రాలు తెరవాలి అని చెప్పి ప్రధాని గారు, నడ్డా గారు నిర్ణయం చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం, ప్రజా సమస్యల్ని, ప్రజాహితాన్ని కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వారు ఎంత క్షుణ్ణంగా అర్థం చేసుకుని క్షుణ్ణంగా పరిశీలించి అటువంటి సౌకర్యాలు ప్రజలకి చేరువ చేస్తున్నారు. ఒక్కసారి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి.